Hi friends, welcome to our channel. నేను మీ మేఘన. ఇది వచ్చేసి టెంపుల్లో జరుగుతుందండి. ఏంటంటే స్వాధ్యాయ పరివారం అందరూ కలిసి పసుపు కుంకుమ మిలాన్ అయితే జరుపుకుంటారు సంక్రాంతి పండుగ టైంలో. ఇంకా అందరూ ఊరు వెళ్తారు కాబట్టి అందరు వచ్చిన తర్వాత అయితే జరుపుకున్నాము ఆ క్లిప్ అనేది. కాకపోతే చూపించద్దు, కాకపోతే కొంచెం అయితే తీసి చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలియదు స్వాధ్యాయ అంటే, కొంతమందికి తెలియదు. నేను కూడా విన్నా అలా తెలియదు అనే వాళ్ళకైతే దానికోసం అయితే దీంట్లో కొంచెం యాడ్ చేసా. ఇలా అయితే అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈరోజు మార్నింగ్ అయితే పిల్లల్ని డ్రాప్ చేసి స్కూల్లో ఇంకా మా వారైతే పన్నీర్ తీసుకొచ్చిండు. సండే స్పెషల్ కదా చేసుకుందాం పిల్లలు ఇంటికి కాడ ఉన్నప్పుడు అనేసి. మేమైతే సంక్రాంతి పండగకి కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, పండగ అయితే జరుపుకోలేదు ఇక్కడ. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ నుండి అయితే నైన్ థర్టీకి వచ్చిండ్రు. ప్రొద్దున్నే వెళ్ళిండ్రు కదా. ఇంకా అప్పుడైతే పాలు బిస్కెట్ అవి తినేసి వెళ్ళిండ్రు. ఇంకా వచ్చిన తర్వాత దోశ అది అయితే చేసుకుంటున్నాము టిఫిన్కి. ఇంకా దోశ బ్యాటర్ అయితే ఇలా ఎక్కువ క్వాంటిటీ పట్టుకుంటాను మిక్సీ కొంచెం గిన్నెలోకి అయితే తోడుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదైతే ముకుడు నిన్న తీసుకున్నానండి. అప్పాల పండుగ అయిపోయినాక అయితే మా దగ్గర అమ్మడానికి వచ్చినాయి. ఇంకా నా దగ్గర లేదు కానీ అనేసి ఇదైతే తీసుకున్నాను. ఇంకా అక్కడే చాకు నైఫ్స్ కూడా తీసుకున్నాను రెండు. ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉందండి బ్లూది అది. ఈ జల్లి ఏంటంటే మన పండుగ టైంలో లేదు నాకు. ఇలాంటి జ హస్తాలు అయితే రెండు రెండు ఉన్నాయండి నాకు. అమ్మ వాళ్ళు ఒకటి పెట్టింది, అత్తయ్య వాళ్ళది ఒక్కొక్కటి. అవి రెండు ఇవి రెండు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి జల్లి అయితే పాడైపోయింది. ఇది ఇదైతే ఎగ్స్ అది తీసుకొచ్చిండు మా వారు. ఇంకొకసారి ట్రే అట్లా బాక్స్లో పెట్టుకొచ్చుకుంటాం ఇలా. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అట్లా ఒక వస్తువు లేనప్పుడైతే వేరే వాళ్ళని అడిగితే కూడా మంచిగా అనిపించట్లేదు. ఎందుకు ఎన్నున్నా కూడా ఒక్క చిన్న వస్తువు కాడ కూడా ఏదోలాగా అనిపిస్తుంది. అందుకోసమని దాన్ని చూపిస్తున్నాను. అట్లా నైఫ్ ఉండగా రెండు రెండు తీసుకున్నా. ఎందుకంటే ఏ ఐటమ్ అయినా ఉండాలండి. ఒకటి దొరికినా అందుబాటులో లేకున్నా కూడా ఇంకొకటి అయితే మన అవైలబుల్లో ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా దోశ అయితే వేసుకుంటున్నాను ఈ విధంగా. ఇదైతే కొంచెం నల్ల నల్లగా కనిపిస్తుంది కదా దోశ. నేను పొట్టు మినపప్పుతోటైతే చేసుకుంటాను. దానికోసమని దోశ అట్లా కనిపిస్తుంది మీకైతే. చాలా టేస్ట్ ఉంటుంది, బలం కూడా. ఇట్లాంటి ఫుడ్ తినాలి. మళ్ళీ ఏంటంటే పక్కన గిన్నెలో కొంచెం వాటర్ అది వేడి చేసుకుంటున్నాను. పన్నీర్కి అది కొంచెం వేడి వాటర్లో అట్లా కడుక్కుంటాను నేనైతే. ఆ స్పూన్ ఎందుకు చూపించాను అంటే దాంతో ఒక అనుభవం అయితే జరిగింది నాకు, అందుకోసమని దాన్ని చూపించిన ఈ క్లిప్లో అయితే. నాకు ఏదోలాగా అనిపించిందండి ఆ ఒక్క హస్తం లేని మూలాన, ఏదో మొత్తం ఏమీ లేని వాళ్ళ కింద అయిపోయినట్టు అనిపించింది అది వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటే. అందుకనేసి అయితే దాన్ని కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. అన్నీ రెండు రెండు ఉన్నా కూడా ఏ చిన్న వస్తువే ప్రతి ఒక్కరి దగ్గర అన్నీ ఉండాలని లేదు కదా, ఒక్కో టైం ఒకటి ఉండకపోవచ్చు. కాకపోతే ఇంకా అన్నీ ఉండాలనేసి అయితే నాకు ఈ మధ్య తెలుస్తుంది, ఎవరిని ఏది అడగద్దు అనేసి అయితే. అదేంటో అండి, ప్రతిసారి దోశ వేసినా కూడా ఫస్ట్ ఒకటి రెండు అయితే ఇలానే పాడైపోతుంటాయి. ఇంక ప్రతిసారి అంతే జరుగుతుంది, ఎందుకో మరి నాకేనో అందరికేనో తెలియదు. ఇంకా దోశ కోసం అయితే పల్లి చట్నీ చేసుకుంటున్నాము కొద్దిగా కొద్దిగా అయితే ఇడ్లీ కారం అయితే ఉందండి ప్రిపేర్ చేసింది. ఇంకా ఆవకాయ అయితే ఉంది, మామిడికాయ చట్నీ అనేసి. ఇంకా అది ఇది కొంచెం చట్నీతోటి సరిపెట్టుకుంటాం అనేసి అయితే కొంచెం పల్లి చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకుంటానండి నేనైతే. పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. ఈరోజు కొంచెం పుదీనా ఉంది కాబట్టి పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాం. మామూలు టైంలో అయితే చింతపండు కూడా వేసుకుంటా కొద్దిగా. ఇప్పుడైతే నేను తినట్లేదు, ఈ మధ్యలో పులుపు కొంచెం మానేస్తున్నా కాబట్టి ఇంకా చింతపండు వేయట్లేదు. ఇప్పుడైతే రెండో దోశ ట్రై చేస్తున్నాను. ఇంక ఇదైనా వస్తుందో లేదో. ఎందుకో అండి నాకే ఇలా జరుగుతుంది దోశ ఎప్పుడు వేసినా కూడా. అందరికీ ఇలానేనా, నాకు రాదా ఏంది అనేసి నాకు కొంచెం డౌట్. ఎంత వంటలు చేసినా కూడా దోశ టైంలో అయితే ఖచ్చితంగా ఒకటి రెండు అయితే పాడవుతున్నాయి ప్రతిసారి. ఇంకా ఇవన్నీ వేయించి పెట్టుకున్నా కదా, ఇప్పుడైతే చట్నీ మిక్సీ చేసుకుంటున్నాము. ఇంకా పిల్లలు వచ్చిండ్రు కదా, ఇంకా వాళ్ళు కూడా టిఫిన్ తింటారు, వాళ్ళతో పాటు నేను తింటా. తిన్న తర్వాత అయితే ఇంకా మా సార్ అయితే కూరగాయలు అవి తీసుకొచ్చిండు, ఇంకా వాటిని కూడా శుభ్రం చేసుకుంటా. ఇట్లాంటి దోశలు చేసినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలన్నట్టుగా ఉంటుందండి, టాస్క్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ ఒక రెండు దోశలకు అట్లయితే ప్రతిసారి ఇంకా అంతే జరుగుతుంది. చూద్దాం ఇదైనా వస్తుందో లేదో. ఇంకా పిల్లలైతే తొందరనే వెళ్ళేసి తొందరనే వచ్చిళ్ళు. మా చిన్నప్పుడైతే బాగా జరిగేదండి మా స్కూళ్ళల్లో అయితే. ఇప్పుడు పిల్లలకి అంతా ఏం లేదండి. మా టైంలో అయితే రిపబ్లిక్ డే అయినా ఇండిపెండెన్స్ డే అయినా చాలా పండుగలాగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం. మన చిన్నతనంలో ఏంటంటే ఆటలైనా ఏవైనా వేరేలాగా ఉండేది. ఇప్పుడు పిల్లలకి ఆటలు లేవు, ఏం లేదండి, ఎలాంటి హ్యాపీనెస్ ఉండట్లేదు. మళ్ళీ మనం చేసే పని వృత్తిరీత్యా అయితే వేరే ఊర్లల్లో ఉంటున్నాము. నానమ్మల అమ్మమ్మల ప్రేమలు కూడా దొరకట్లేదు పిల్లలకి. ఊళ్ళో ఉండి వెంబడి ఉన్న వాళ్ళకైతే నానమ్మలు అమ్మమ్మలు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా మనలాంటి వేరే ఊరు వెళ్ళిన వాళ్ళకైతే చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేయాల్సి వస్తుంది, పిల్లలైనా మనమైనా. ఇంకా దోశ అయితే రెడీ అయిందండి. ఇదే ప్లేట్ రెడీ చేసి అయితే పిల్లలకి ఇస్తున్నాను. ఇంకా వాళ్ళైతే తినేసి ఆడుకుంటారు. ఇంకా ట్యూషన్ ఉంటుందో లేదో తెలియదు వాళ్ళకైతే. ఈరోజు బాగానే కుదిరినాయండి. ఇంకా ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చిండు మా సారు. ఫస్ట్ అయితే వంట చేస్తా, వంటకు సంబంధించినవి కొన్ని అయితే తీసుకుంటాను. ఇంకా నేను చెప్పినా కదా అండి మీకు ఇంతకుముందు కూడా, మేము ప్రతిసారి అయితే ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడతాము. కూరగాయలకు వెళితే అట్లా వెజిటేబుల్స్కే వాడతాం మళ్ళీ ఈ బ్యాగులు. వేరే మామూలుగా అయితే కొంచెం షాపింగ్ మాల్లో వచ్చే అలాంటివి అయితే వాడతాము. ఇప్పుడైతే ఇంకో ఇలా మా సార్కి అయితే సొరకాయ చాలా ఇష్టం. ఇంక ఇట్లనే చిన్న చిన్నగా ఉన్నాయి అనేసి లైతగా ఇంకా నాలుగు తీసుకొచ్చుకున్నారు. వారికంటే చాలా ఇష్టం సొరకాయ అయితే. ఈ మధ్యలో ఏంటంటే చాలా రోజులు అవుతుందండి గ్యాప్ వచ్చింది మేము వెజిటేబుల్స్ తెచ్చుకోకుండా. మధ్యలో పండక్కి ఊరు వెళ్ళడము, ఇంకా టూర్కి వెళ్ళడం, ఇంక ఇవే జరుగుతుందండి. ఇంకా ఈ విధంగానైతే కొన్ని సర్దుకుంటాను. మళ్ళీ వంట అయిన తర్వాత ఆకుకూరలు, కొత్తిమీర అవి అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగానైతే ఉల్లి పొరక తెచ్చుకుంటాం దొరికినప్పుడు అయితే. ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా. ఇట్లా ముక్కల కింద అయితే కట్ చేసేసుకొని మంచిగా వేడి నీళ్ళలో అయితే కడుక్కుంటాను. దానికోసం అనేది అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అని టమాటా వేసేసుకొని, ఇంకా కాజు ఉంటే కాజు కూడా వేసుకుంటాము. దాంట్లోకి అయితే రెండు మూడు యాలకులు, రెండు మూడు ఇలాచీలు, లవంగాలు అట్లా వేసుకుంటున్నాను. ఒకటైతే స్టార్ పువ్వు. ఇంకా అన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా వంట స్టార్ట్ చేస్తాను. తొందరగా వంట అయితే మట్టుకు ఇంకా వెజిటేబుల్స్ అవి నీట్ చేసుకునేటివి ఉంటాయి కదా.
ఇదైతే మొన్న ఫస్ట్ టైం తీసుకున్న గిన్నె కదా, దాంట్లోనైతే ఎప్పుడు మనం కొత్త గిన్నె తీసుకున్నా ఏదైనా స్వీట్ వండాలనేసి అంటారు. నాకు పెళ్ళైన కొత్తలో మా ఓనర్ అయితే చెప్పింది ఆ పెద్దమ్మ. నేనైతే అమ్మ అమ్మ వాళ్ళ సిస్టర్ని అయితే ఎట్లా పిలుస్తాం అలా పెద్దమ్మ అనే పిలిచేదాన్ని. తనైతే చెప్పింది స్వీట్ చేయకుండా కనీసం చక్కెర వేడి నీళ్ళతో అయినా ఇట్లా ఒక టూ మినిట్స్ అట్లా పెట్టాలనేసి. ఇంకా నేను అదైతే ఫాలో అవుతున్నాం. ఇప్పుడే అని కాదు, ప్రతిసారి ఇంకా అంతే. ఏ గిన్నె కొత్తగా ఓపెన్ చేసినా కొంచెం షుగర్ అయితే వేసి ఇట్లా పెడతాను స్టవ్ పైన. మామూలుగా ఇట్లా ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాను పక్కనే. బాగుంటుందండి ఈ పన్నీర్ కర్రీ అయితే. మామూలుగా హోటల్స్లో అయితే ఇంకా వాళ్ళు ఏమేమి మసాలా ఇంగ్రీడియంట్స్ వాడతారో తెలియదు, కానీ మనమైతే సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా టేస్ట్గా ఇష్టంగా తింటారు. ఎక్కువ మసాలా అవి అయితే ఏం వాడను దీంట్లోకి అయితే, ఏది ఉంటే అది దాంతోటే ట్రై చేస్తాను. ఇదని కాదు, ఏ కూర చేసినా ఇంకా అంతే, నా దగ్గర ఏది ఉంటే దాన్ని పట్టించి నేను వండడం అయితే చేసుకుంటాను. మీరందరూ ఏం చేసుకున్నారు సండే స్పెషల్ అనేసి నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. అందులో ఒకటి ఏంటంటే మీరందరూ వీడియో చూస్తున్నారు కదా, మీకు నచ్చుతుందా ఏందనేసి నాకైతే మీరు లై మీరు ఇచ్చే లైక్ని బట్టించి అయితే నాకు తెలుస్తుందండి ఓకే అనేసి. నేను చేసే వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా నాకు కామెంట్ రూపకంగా తెలుపగలరు. ఎందుకంటే నేను మీ అందరినీ మా ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటున్నా కదా, నన్ను కూడా మీరు అలాగే అనుకొని నా ద్వారా ఏమైనా మిస్టేక్స్ ఉంటే దీంట్లో కామెంట్ రూపకంగా అయితే చెప్పాలి మీరు కూడా. నేనైతే ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని వేడి నీళ్ళల్లో కడుక్కొని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం. కొంచెం బంగారు రంగుకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే ఇట్లా జల్లితో తీసుకుంటున్నా, అప్పుడైతే చేతిలో ఫోన్ పట్టుకొని తీయ రావట్లేదు, అందుకే కొంచెం కొంచెంగా స్పూన్తో అయితే ఇట్లా అనుకుంటున్నాను. ఇంకా ఏమనుకోకండి తనకు తీయ రావట్లేదు అనేసి. చేతిలో ఫోన్ ఉందండి. ఇంకా మనం ఫ్రై చేసుకున్న డీప్ ఫ్రై అయిన ఆయిల్ అయితే కొద్దిగా తీసేసిన దీంట్లో నేను పక్కన బాక్స్లో పోసుకున్నాను. ఇంక ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఒక స్టార్ పువ్వు అది వేసుకొని చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ అది ప్రతిసారి నాన్ వెజ్ తినద్దు కదా, అట్లా తినని టైంలో ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే సింపుల్గా ఇట్లా ఏది ఉంటే అది. దీంట్లో ఫస్ట్ అయితే నేను ఆలు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఒక ఆలు అయితే కట్ చేసి వేసిన ఆలుగడ్డ, అది ఎందుకో నాకు వేయాలి ట్రై చేయాలనిపించింది. ఒకటే అయితే ఆలు అయితే అట్లా కట్ చేసి వేసుకున్నాను. మీరు కూడా ఇలా డిఫరెంట్గా ఎప్పుడైనా ట్రై చేస్తారా? నేనైతే ఎప్పుడైనా ఇదే అని కాదు, ఏది ఉంటే అది చూస్తా. ఇట్లా ఎట్లా ఎట్లా వండుకుంటే ఏ విధంగా టేస్ట్ వస్తుంది, ఏ ఏం ఏం కాంబినేషన్ సెట్ అవుతుంది అనేసి. చూడండి దీంట్లో నేను మెంతి కూర కూడా కొంచెం యాడ్ చేస్తున్నా. మామూలుగా అయితే కసూరి మెంతి వేసుకోవచ్చండి మసాలాలలో, ఇలాంటి కొంచెం పన్నీర్ కానీ మటన్ కర్రీలో అట్లా. నేనైతే ట్రై చేస్తున్నా పచ్చి మెంతి వేసి, ఇంతకుముందు కూడా వేసిన, చాలా బాగుందండి. ఎందుకంటే మనం టమాటా ప్యూరీ వేస్తాం కదా, పులుపుకి మెంతికి చాలా కాంబినేషన్ సెట్ అవుతుందండి. బాగా కుదిరింది కర్రీ కూడా, తిన్నా కదా నేను ఆల్రెడీ. ఈ వీడియో అయితే అప్లోడ్ చేసేసరికి అయితే మరి లంచ్ డిన్నర్ టైంకి అట్లా అప్లోడ్ చేస్తున్నాం కదా. ఇంకా కొద్ది కొద్దిగా ఇదంతా ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ప్యూరీ అయితే వేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు అన్ని టెంపుల్స్కి వెళ్ళినాయే ఒక ఒకటెనక ఒకటి వీడియో వస్తుంది కదా, అందుకనేసే ఇంకొక వీడియో అయితే ఎడిట్ చేసింది ఉందండి. ఇంకా మామూలుగా అది తర్వాత పెడదాం అనేసి అయితే ఇది పెడుతున్నా ఈరోజు. ఏమనుకోకండి, భద్రాద్రికి వెళ్ళినాం కదా, అక్కడ నుండి అయితే పర్ణశాల వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టిన, అదైతే అప్లోడ్ చేస్తా నెక్స్ట్ టైము. ఈరోజు అయితే ఇది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా అన్ని టెంపుల్స్ అవుతున్నాయి కదా, అందుకనే కొంచెం ఇట్లా పెడదాం డైలీ లాగా అనేసి అయితే ఇది పెడుతున్నాను. ఈ విధంగా అయితే ప్యూరీ వేసుకుంటాను నేనైతే ప్యూరీ చేసింది. ఇట్లా మంచిగా కారం వేసుకుంటాం కదా, ఆయిల్లోనే కారం వేస్తే ఏంటంటే మంచి కలర్ వస్తుందండి, ఆయిల్లో తేలుతుంది కదా, దానికి రంగు అయితే బాగా వస్తుంది మంచిగా కర్రీకి. మళ్ళీ ఏంటంటే నేను ఏ ఏ వీడియోలో అయినా ఏదైనా మాట్లాడి నాకు జరిగిన ఇన్సిడెంట్ గురించే చెప్తాను, ఎవరినైతే తక్కువ చేసి ఏదైతే అట్లా మాట్లాడను, ఎందుకంటే నాకు జరిగిన అనుభవాలను అయితే మీకు షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇట్లా మిర్రర్ లాగా కనిపిస్తుంది కదా, ఇట్లా అయితే చూసుకుంటున్నాను. ఈ క్యారెట్ అయితే కట్ చేసి పెట్టుకుంటాను, ఇది కూడా చిన్నగా ఫ్రై చేసుకుంటాను నా కోసం అనేసి. ఇట్లా ఇప్పుడైతే ఆయిల్ ఫ్లోట్ అవుతుంది కదా, చూపిస్తున్నా చూడండి, ఇట్లా దగ్గరికి అయితే వస్తుంది మంచిగా. టమాటా ప్యూరీ మగ్గిన తర్వాత అయితే వాటర్ని యాడ్ చేసుకుంటాం దీంట్లోకి. ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే, ఎందుకంటే వాటరు మరీ దగ్గరగా ఉండద్దు కదా, గ్రేవీ కర్రీ అంటే గ్రేవీ లాగా ఉండాలనేసి. ఈ కర్రీ అయితే చపాతీకి పూరికి చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వీలు అవ్వట్లేదు అనేసి అయితే రైస్కే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అయితే చేసుకుంటాను నేను ప్రతిసారి పన్నీర్ కర్రీ. పాలక్ పన్నీర్ కూడా చేస్తాను, అది కూడా మీకు ఎప్పుడైనా చేసినప్పుడు అయితే చూపిస్తా. నేను వీడియోలో ఏదైనా మాట్లాడింది ఏదన్నా ఉందంటే నా గురించి, నా పర్సనల్ గురించే మాట్లాడతాను, వేరే వాళ్ళ గురించి అయితే ఎవరి గురించి చెప్పనండి. ఎందుకంటే నా అనుభవం, ఇంకెందుకంటే మా మా వారు చేసే పని కోసం అయితే మేము వేరే వేరే చోటుకైతే బదిలీలు అయితే జరుగుతాయి. దాని ద్వారా నేను వేరే కొత్త కొత్త ఊర్లు అయితే చూసిన నా పెళ్ళైనప్పటి నుండి. ఇంకొక ఊరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చాలానే ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి జనాలతోటైతే. మనకు తెలియనివి కూడా తెలుసుకుంటామండి ఇరుగు పొరుగుతోటే. అట్లా అయితే నాకు బాగానే కొంచెం తెలియకు తెలియకపోతుండే ఇంతకుముందు, ఇప్పుడైతే బాగానే తెలుసుకుంటున్నాను జనాలతోటి. మనకు తెలియని విషయాలు కూడా మంచిగానే చెప్తారు పక్కన వాళ్ళు. అది మనం మంచిగా ఉంటే, మన నోటు మంచిగా ఉంటే ఊరు మంచిది అంటారు కదా, అట్లాగైతే నేను ఎక్కడున్నా చాలా మంచిగా ఉంటానండి ఇరుగు పొరుగుతో. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇట్లా కర్రీ ఫినిష్ అండి. చాలా సింపుల్ మెథడ్లో అయితే చూపించిన మీకైతే. ఎక్కువ ఎక్కువ ప్రాసెస్ అయితే నేను చేయలేనండి. నా వంటలు అయితే చాలా సింపుల్గా చూపిస్తాను, నేనంత హెవీ ప్రాసెస్లో కూడా కుక్ చేయను. చాలా టేస్టీ యమ్మీగా అయితే కుదిరిందండి ఈ కర్రీ. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా, చూస్తే మీకు తెలుస్తుంది కదా. నేను చేసే కుకింగ్లో కూడా ఏమైనా తప్పుగా ఏదైనా చెప్తే మీకు తెలిసింది మీరు కూడా చెప్పచ్చు, నాకు సజెషన్స్ అట్లా ఇవ్వచ్చు కుకింగ్ విషయంలో అయితే. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మన స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాం ఇప్పుడు. ముందు చెప్పిన కదండి స్వాధ్యాయ అనేసి, స్వాధ్యాయ ద్వారా కూడా మనం మంచి బుద్ధి మంచి ప్రవర్తనను అయితే నేర్చుకుంటాము. ఖచ్చితంగా మనకు దగ్గరలో ఉంటే స్వాధ్యాయ అయితే క్లాసెస్ అటెండ్ కావాలి, మన పిల్లల్ని కూడా పంపించాలండి. చాలా మంచి క్రమశిక్షణలో అయితే ఉంటారు పిల్లలు.
నాకు తెలిసిన చాలా మందిని అయితే నా సరౌండింగ్ సర్కిల్లో అయితే చాలామంది స్వాధ్యాయ పరివారం అయితే ఉన్నారు. వాళ్ళ ద్వారానే నేను కూడా స్వాధ్యాయ అంటే ఏంది అనేది తెలుసుకున్నాను. చాలామందికి తెలియదు కదా, అందుకోసం అనేసి మరొకసారి చెప్తున్నాను. చాలా మంచిదండి. పరివారంలో కలిసిపోతే ఒక కుటుంబం లాగా ఏర్పడతారు. మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటారు. ఒకరికి ఒకరు తోబుట్టుల్లాగా అయితే ఉంటారు. ఒక భక్తి భావనతో మంచి విషయాలు అయితే వాళ్ళు తెల్ తెలుపుతారు కాబట్టి తెలియని వాళ్ళు కూడా కొత్త విషయాలు అయితే నేర్చుకుంటారు అనేసి అయితే నేను చెప్తున్నాను మీకు. నా విషయం నా మట్టుకైతే నేను చెప్తున్నాను, నేను చూసిందే. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కొంచెం ఆకుకూరలు అవి క్లీన్ చేసుకున్నట్టు ఉంది కదా, ఇంకా అవైతే చేస్తున్నాము ఇప్పుడైతే. ఈ విధంగానైతే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఇట్లా కట్ చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. మేతి, కొత్తిమీర ఇంకా ఈ విధంగానే చేసుకుంటాను. పేపర్స్ అది వేసుకుంటే పాడవండి వన్ వీక్ వరకు. ఇంకా చిక్కుడుకాయ అయితే చాలా బాగుందండి. మన చిక్కుడుకాయ చాలా గింజలు ఉన్నాయి, చాలా బాగా అనిపించింది చిక్కుడుకాయ. ఇలాంటివి అయితే ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. చూస్తున్నారు కదా, ఈ బాక్స్ అయితే మా బెస్ట్ ఫ్రెండ్ అయితే గిఫ్ట్ చేసిందండి వాళ్ళ పాప ఫంక్షన్ టైంలో. అట్లా అయితే అది చూపిస్తున్నాను. తనైతే నాకు ఓన్ సిస్టర్ లాగా ఉండేవాళ్ళం, పక్క పక్కనే త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉన్నాం. మా నైబర్ అండి తను. నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో అయితే చాలా బాగా చూసుకున్నారు నన్ను. ఇంకా ఎక్కడున్నా నేను ఏ ఊరికి షిఫ్ట్ అయినా కూడా వాళ్ళైతే నాకు గుర్తుండిపోతారు. మా వారైతే మామూలుగా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఏం కాదు, మామూలుగా ప్రైవేట్లో చేస్తారు. ఇంకా ఇట్లా షిఫ్ట్లు అవుతాం కదా, అప్పుడు పరిచయమైన ఫ్యామిలీ మెంబర్ అండి తను. నన్నైతే బాగా చూసుకునేవాళ్ళు. అందుకని ఇంకా నాకైతే చేతిలో మెదిలేటట్టు అయితే ఆ బాక్స్ని పెట్టుకుంటున్నాను వాడుకోవడానికి. మామూలుగా అయితే పక్కన పెట్టచ్చు, చాలా పెద్దగా ఉంది బాక్స్ కూడా. ఇందాక ఉల్లాకు కట్ చేసుకున్నాం కదా, దాంట్లో ఆనియన్స్ వెళ్ళినాయండి. ఇవి కూడా కూరలోకి వాడుకోవచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Thank you for watching.